ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి బదిలైన ప్రభుత్వ ఉద్యోగులకి సుప్రీంకోర్టులో పాక్షిక ఊరట లభించింది. ఉద్యోగంలో చేరడంలో పరిపాలనా పరంగా జరిగిన జాప్యం వల్ల ఏర్పడిన సర్వీస్ అంతరాయాన్ని, అంటే సర్వీస్ బ్రేక్, దానికి సంబంధించిన పెన్షన్ ప్రయోజనాల కోసం ఖచ్చితంగా ఆ బ్రేక్ని పరిగణలోకి తీసుకోవాలని, వారి సర్వీస్ని నిరంతరంగానే భావించాలని ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే పనిచేయని ఆ కాలాన్ని కూడా పూర్తి జీతం చెల్లించాలన్న ఉద్యోగుల అభ్యర్థన మాత్రం తోసిపుచ్చింది. నో వర్క్ నో పే అనే సూత్రం వర్తిస్తుందని తేల్చి చెప్తూ వారి పిటిషన్ని కొట్టేసింది. ఈ మేరకు న్యాయమూర్తులు జస్టిస్ అసదుద్దీన్ అమానుల్లా, జస్టిస్ భట్టీలతో కూడిన ధర్మాసనం రీసెంట్గా తీర్పు వెలువరించింది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో యాభై ఎనిమిదేళ్లు పదవీ విరమణ చేసినటువంటి కొందరు ఉద్యోగుల్ని ఆంధ్రప్రదేశ్లో అరవై ఏళ్ల పదవీ విరమణ వయసు ఉన్నందున తిరిగి విధుల్లోకి తీసుకున్నారు. అయితే తెలంగాణ నుంచి రిలీవ్ అవడానికి ఏపీలో పోస్టింగ్ అవడానికి మధ్య కొన్ని నెలల నుంచి ఏడాది పైగా సమయం పట్టింది. ఈ కాలాన్ని సర్వీస్గా పరిగణించి పూర్తి జీతం చెల్లించాలని ఉద్యోగులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ కేసు విచారణ సందర్భంగా ధర్మాసనం పలు కీలక వ్యాఖ్యలు చేసింది. పనిచేయని కాలానికి కూడా జీతం చెల్లించడానికి చట్టంలో ఎలాంటి నిబంధన లేదని, అందువల్ల ఈ డిమాండ్కి చట్టపరమైన బలం లేదని ధర్మాసనం స్పష్టం చేసింది. ఉద్యోగుల తప్పు లేకుండా జరిగిన పరిపాలన జాప్యం వల్ల వారి పెన్షన్ ప్రయోజనాలకు నష్టం వాటిల్లకూడదని అభిప్రాయపడింది. ఆ ఖాళీ సమయాన్ని కూడా పెన్షన్ లెక్కింపు కోసం పరిగణలో తీసుకోవాలని స్పష్టం చేసింది. తద్వారా వారి అరవై ఏళ్ల సర్వీసుకు గాను పూర్తి పెన్షన్ ప్రయోజనాలు పొందుతారని పేర్కొంది. అయితే ఈ ప్రయోజనం పొందాలంటే తాము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని, ఆ ఖాళీ సమయంలో ఉద్యోగులు ప్రభుత్వానికి వినతిపత్రం ఇచ్చి ఉండాలని కోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి సర్కారు ఉన్నప్పుడు కూడా ఈ రకమైనటువంటి వ్యవహారాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆయన ఎప్పుడూ కోరారు. మరోపక్క ఇదిగో చంద్రబాబు గారు ఏలూరులో వైఎస్ జగన్ హయాంలో నిర్మించిన ప్రభుత్వ వైద్య కళాశాల అంటూ భవనం ఇదే ఉందని కూటమి నేతలు చూశారా అంటూ వైసీపీ నేతలు ఆ భవనాల వద్ద సెల్ఫీలు దిగారు. ఏలూరు జిల్లాకే ప్రతిష్టాత్మకంగా జిల్లా ప్రజల చిరకాల కోరిక నెరవేర్చుతూ వైసీపీ హయాంలో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేశారు. వైసీపీ హయాంలో ఒక్క మెడికల్ కాలేజ్ కట్టలేదంటూ చంద్రబాబు అసత్య ప్రచారం చేస్తున్న తరుణంలో వైసీపీ ఏలూరు సమన్వయకర్త మామిళ్లపల్లి జయప్రకాష్, మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఆధ్వర్యంలో పార్టీ నేతలు ఏలూరులోని మెడికల్ కాలేజీని రీసెంట్గా సందర్శించారు. అత్యాధునిక సౌకర్యాలతో కార్పొరేట్ తరహా లుక్తో మురిసిపోతున్న వైద్య కళాశాల భవనాల్ని రాష్ట్ర ప్రభుత్వ ప్రజలకు చూపించేటువంటి ప్రయత్నాన్ని వారు చేశారు. సెల్ఫీలు కూడా దిగారు. జోహార్ వైఎస్ఆర్, జై జగన్ అంటూ నినాదాలు చేశారు. కూటమి నేతలు చేస్తుంది ఇది గ్రాఫిక్ కాదంటూ మెడికల్ కాలేజీ భవనం వద్ద ఫోటోలు తీశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఏలూరు నగర అధ్యక్షుడు గుడిదేశి శ్రీనివాసరావు ఇతరత్రులు పాల్గొన్నారు. అయితే ఏలూరులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో నిర్మించినటువంటి ప్రభుత్వ వైద్య కళాశాల భవనం ప్రారంభించి రెండేళ్లు పూర్తయింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ రెండున ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం క్లాసులు ప్రారంభం కాగా రెండేళ్లు పూర్తి కావడంతో వైసీపీ నేతలు మెడికల్ కాలేజీ వద్ద కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. వైద్య వైద్య విద్యార్థులకి, కాలేజీ ప్రొఫెసర్లు, నాన్ టీచింగ్ స్టాఫ్ కి ప్రత్యేకంగా శుభాకాంక్షలు కూడా తెలిపారు. తొలుత కాలేజీలోని మహానేత డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహం వద్ద నివాళులు అర్పించారు. కళాశాలలో అత్యాధునిక డిజిటల్ క్లాస్ రూమ్లు, ల్యాబ్స్, టీచింగ్ రూమ్స్ పరిశీలించారు. ఆ తర్వాత కళాశాల ప్రిన్సిపాల్ను కూడా మర్యాదపూర్వకంగా కలిసి కళాశాల నిర్వాహకుల మీద పలు అంశాలు అడిగి తెలుసుకున్నారు.